Shri మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా గురుపాదుకులు వీక్షకులకు స్వాగతం. కొందరు బంధువులతో కలిసి వారు పూజలు చేస్తూ ఉంటారు. ఆ సమయంలో వారికి ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక సన్నివేశం ఎదురవుతుంది. ఏమిటా ఆశ్చర్యకరమైనటువంటి సన్నివేశము, అది వారిని ఎందుకు ఆలోచించేలా చేసింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక గ్రామంలో ఒక ఐదుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారిది ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబంలో ఆ కోడళ్ళందరినీ కూడా ఆ అత్తగారు ప్రేమగా చూసుకునేవారు. ఆఖరి కోడల్ని మటుకు ఈ తోడి కోడళ్ళు అత్తగారు మటుకు నిష్కారణమైనటువంటి వైరాన్ని ప్రదర్శించేవారు. దీనికి గల కారణం ఆమెలో ఉన్నటువంటి సుగుణాలు. అంటే ఏమంటే గుణాలు అంటున్నారు, మరి వైరం అంటున్నారు, రెండు పొంతన కుదరట్లేదు కదా. అంటే ఎప్పుడైనా సరే లోకంలో ఒక విలువైన వస్తువు దగ్గర లేదు, వారి దగ్గర ఉంది అనగానే మనకి అది మనం పొందలేనప్పుడు మనకు కలిగేది ఈర్ష్య, అసూయ, వైరమే కదా. అదేవిధంగా ఈ తోడికోడళ్ళు అత్తగారు కూడా ఆమె మీద కోపాన్ని పెంచుకుంటారు. అత్తగారు ఆ కోడలికి పని మొత్తం అప్పచెప్పేది, నిమిషం ఖాళీ లేకుండా ఇంటిడి పని చేయించేది ఆవిడ. వీరు మటుకు పూజలు పునస్కారాలు అంటూ ఆలయానికి వెళ్ళేవారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఆ చిన్న కోడలు గారు భగవంతుణ్ణి అర్చించడం మటుకు మర్చిపోలేదు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలండి. జీవితంలో మనకి కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే సాధారణంగా భగవంతుడు గుర్తొస్తూ ఉంటాడు. కానీ సుఖంలో ఉన్నప్పుడు మటుకు ఎవరైతే భగవంతుడిని గుర్తుపెట్టుకుంటారో వారికి ఇహ మునుపు ఇహ జీవితంలో కష్టం రాదని చెప్పం, కానీ వారు మనస్సు అయితే కష్టపడరు. ఆవిడ అత్తగారు తోడికోడళ్ళు కలిసి తను పూజ చేసుకోవడానికి అవకాశం లేకుండా చేసినప్పటికీ కూడా పెరట్లో ఉన్నటువంటి పత్తి మొక్క నుంచి ఆ పత్తిని తీసుకుని దాన్ని ఒత్తిగా అల్లి మజ్జిగ చిలికినటువంటి కవ్వానికి ఉన్నటువంటి ఆ వెన్నని తీసుకుని ఆవిడ భక్తితో దీపం వెలిగించేది. అత్తగారు చూస్తే కోప్పడతారేమోనన్న భయంతో ఆ దీపాన్ని గంప కింద పెట్టి దాచేది. ఇలా రోజు ఆవిడ పూజ చేసుకుంటూ ఇంటి పని చేసేది. ఒకరోజు ఇలాగే అత్తా కోడళ్ళు పని మొత్తం ఆ కోడలు గారి మీద వదిలేసి పూజ చేసుకోవడానికి ఆలయానికి వెళ్ళిపోతారు. వారందరూ కూడా దీపాలు వెలిగిస్తుండగా చుట్టుపక్కల వారు కేకలు విని అకస్మాత్తుగా వారు పైకి చూస్తారు. అదేమిటంటే పోలి బుద్ధితో స్వర్గానికి వెళ్తుందిరా అనేటువంటి కేకలు విని వారు పైకి చూస్తారు తలెత్తి. అప్పుడు పుష్పక విమానంలో దేవతల చేత సేవింపబడుతూ పోలి స్వర్గానికి వెళ్ళడం వారు చూస్తారు. వారు ఎగిరి పోలి కాళ్ళు పట్టుకుంటారు. పోలితో కలిసి స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అక్కడ ఉన్నటువంటి దేవదూతలు స్వచ్ఛమైనటువంటి మనస్సుతో పూజ చేసిన కారణం చేత పోలికి మాత్రమే బొద్దితో స్వర్గానికి వచ్చే అర్హత ఉందని, మీకు ఇంకా సమయం పడుతుందని వారు వెనక్కి పంపించేస్తారు. ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది, ఆడంబరంతో కాకుండా అహంకారాన్ని భగవంతునికి అర్పణ చేసి మనం చేసేటువంటి కొద్దిపాటి పూజ అయినా సరే అది భగవంతుని యొక్క కృపకి కారణమవుతుందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం జీవితంలో మనలో చాలా మంది సమర్థులు, తెలివైన వారైనప్పటికీ కూడా వారు జీవితంలో ఎదగలేక బాధపడుతూ ఉంటారు. అంటే ఉన్నతిని పొందలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంతేకాకుండా మనలో చాలా మంది ఏదైనా వ్యవహారంలో ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఆ పనిలో మనం విజయాన్ని సాధించలేక ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒక్క మాటలో చెప్పాలంటే మనం నిత్యము వ్యవహారాల్లో సమర్థవంతంగా నిర్వహించలేకపోతూ ఉంటాం. ఈ సమస్యకి పరిష్కారం మనం ఈ శ్లోకాన్ని మనం పారాయణ చేసినట్లయితే మనకి ఖచ్చితంగా సరైన సందర్భంలో సరైన నిర్ణయం తీసుకునేటువంటి శక్తి ఆ భగవతి వల్ల కలుగుతుంది. అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే చెక్కు చెదరని ఆత్మస్థైర్యాన్ని, బుద్ధిని, మనస్థితిని అమ్మవారు ప్రసాదిస్తారు. ఇప్పుడు ఆ శ్లోకం ఏమిటో తెలుసుకుందాం. భువౌ భుగ్నే కించిద్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతర కరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢస్థరముమే. ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకాల యొక్క భయాన్ని పోగొట్టడమే వ్యసనంగా కలిగిన ఓ ఉమా, నీ కనుబొమ్మలు రెండు మన్మధుడి విల్లులా ఉన్నాయి. ఆ విల్లుకి తుమ్మెదల వంటి నీ రెండు కన్నులు వింటితాడిగా చేసుకుని మన్మధుడు నీ కృపతోటి లోకాన్ని జయిస్తున్నాడా అన్నట్టుగా ఉన్నాయమ్మా అని ఈ శ్లోకార్థం. ఈ శ్లోకాన్ని ముట్టు మైలు లేనటువంటి రోజులు ఎంచుకుని 41 రోజు పాటు పారాయణ చేయాలి. రోజుకి కనీసం 2 పూటలైనా సరే 40 నిమిషాల పాటు పారాయణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. మరి కష్టపడితే కదండి ఏదైనా సరే మనకి సుఖం కలిగే. పారాయణ చేసిన తర్వాత 2 పూట్ల తేనెని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. 41 రోజు పూర్తయిన తర్వాత అమ్మవారి ఆలయంలో బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని ఇవ్వండి. అదేవిధంగా మీ కోరిక తీరిన తర్వాత కనీసం ఒకరికైనా భోజనాన్ని పెట్టండి. మేము 41 రోజు చేశామండి, మాకు అవ్వలేదు కూడా ఉండదు. ఖచ్చితంగా ఏదో ఒక మార్పు అనేది కనబడుతుంది. ఒక చిన్న మాట అండి, గోడకి మేకు దింపాలంటేనే ఎన్ని దెబ్బలు కొడితే మేకు దిగుతుందో మనకు తెలియదు. అటువంటిది మనం బలమైనటువంటి ప్రారంధాన్ని ఎదిరించాలి అంటే, మనం జీవితంలో సుఖాన్ని పొందాలి అంటే ఎన్ని సత్కర్మలు చేయాలో మనకి ఎలా తెలుస్తాయండి. కాబట్టి నమ్మి భక్తిగా చేయండి, ఖచ్చితంగా అమ్మవారి యొక్క కృప కలుగుతుంది. స్వస్తి.